అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు పూర్తిగా ఒక 10 నుండి 15 నిమిషాల ప్రాణాయామం practice చూపించబోతున్నాను. దీన్ని డైలీ మీరు ఏదైనా యోగా చేసిన తర్వాత అయినా, ఏదైనా యాక్టివిటీ చేసిన తర్వాత కూడా మీరు చక్కగా practice చేసుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మీకు బాగా లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. సో ఆస్తమాలు కానీ ఇట్లాంటి బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నా కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో నేను ఆల్రెడీ ముందు ఒక షార్ట్ చేశాను నేను. అందులో ఏంటంటే మనకి చాలా రకాల రోగాలు మన బాడీలో వస్తున్నాయని అంటే సగం అవి మనకి సరిగ్గా ఆక్సిజన్ అందకపోవడం వల్ల లోపల ఆర్గాన్స్కి సమస్యలు వస్తాయి. ఎప్పుడైతే ఈ ప్రాణాయామం మనం బాగా చేస్తామో మన బాడీలో కూడా ఏంటంటే బాగా ఆక్సిజన్ ఫ్లో బాగుంటుంది. మనం ఫోకస్ పెట్టకుండా మనం నార్మల్గా ఉంటాం కదా, ఆ టైంలో ఓన్లీ 30% మనం మన లంగ్స్ని వాడతాం. ఈ ప్రాణాయామ టైంలో ఏం చేస్తామంటే మనం శ్రద్ధ పెట్టి అంటే పూర్తిగా ఫోకస్ చేసి చేస్తాం కదా, దానివల్ల ఆల్మోస్ట్ ఈజీగా 90% మన లంగ్స్ వాడతాం అన్నమాట. దానివల్ల ఏంటంటే మన బాడీలో కూడా అన్ని సెల్స్ కూడా బాగా ప్రాపర్గా ఆక్సిజన్ సప్లై అవుతుంది. ఏమన్నా ఈ ఇష్యూస్ ఉన్నా సరే ఏంటంటే ఆ ప్రాణ ఫ్లో వల్ల అక్కడ హీల్ అయిపోతుంది. సో మనం ముందుగా కపాలభాతితో మొదలు పెడదాము. ఎందుకంటే దీన్ని మీరు యోగా practice చేసే స్టార్టింగ్లోనే చేయొచ్చు, లేకపోతే ప్రాణాయామ స్టార్టింగ్లో చేయొచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకి ఏమన్నా ముక్కులు ఏమన్నా బిగిచేసినట్లున్నా సరే కొంచెం ఫ్రీ అయిపోతాయి, తర్వాత ప్రాణాయామకి ఈజీ అయిపోతుంది. కపాలభాతి ఎలా చేస్తామంటే మనకి ఏదైనా ముక్కుల్లో దుమ్ము ఉంటే దాన్ని ఇట్లా ఒకసారికి ఇట్లా బయటికి నెట్టేయడానికి ఇట్లా అంటుంటాం కదా, సేమ్ అలాగే చేస్తాం అన్నమాట. చేసేంతసేపు చాలా వరకు మనకేంటంటే ఓన్లీ ఎక్సేల్ అంటే గాలి వదలడం ఒక్కటే ఉన్నట్టుగా ఉంటుంది. కానీ గాలి తీసుకోవడం కూడా ఉంటుంది. అంటే గాలి వదలడం అనేది యాక్టివ్గా జరుగుతుంది, గాలి తీసుకోవడం అనేది ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో గాలి కూడా తీసుకుంటూ ఉంటాం అన్నమాట. గాలి వదులుతున్నప్పుడు పొట్టని లోపలికి లాగుతాం అన్నమాట, పొట్టని ఇలా లోపలికి. ఓకే, మీరు కావాలంటే స్లోగా స్లోగా చేయొచ్చు, స్పీడ్ ఏం అవసరం లేదు. దీన్ని మనం 15 కౌంట్స్ చొప్పున 3 రౌండ్లు చేద్దాము. ఇప్పుడు వెన్ను నిటారుగా ఉంచుదాము. శ్వాసను పూర్తిగా తీసుకోండి అండ్ వదలండి. కళ్ళు కావాలంటే కళ్ళు ఓపెన్ చేసి కూడా చేయండి స్టార్టింగ్లో. ఇప్పుడు పొట్ట మీద చేయబెట్టుకోండి. అంటే కొంచెం స్టార్టింగ్లో మీకు అలవాటు అయ్యేంత వరకు ఫీల్ అవ్వడానికి పొట్ట మీద చేయబెట్టుకోండి. నెమ్మదిగా శ్వాసను తీసుకోండి, మళ్ళీ వదలండి. ఇప్పుడు మొదలు పెడదాం.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. Relax చేయండి. కళ్ళు మూసి పూర్తిగా మీ తల ఏరియాలో ఫోకస్ చేయండి. మళ్ళీ సెకండ్ రౌండ్ చేద్దాము. వెన్ను నిటారుగా ఉంచండి. 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5. రిలాక్స్. కంప్లీట్గా భుజాలని రిలాక్స్ చేయండి. ఒకసారి మీ తల భాగం అంతా గమనించండి. చాలా కామ్ అనిపిస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరవండి. లాస్ట్ రౌండ్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5. రిలాక్స్. ఒకసారి గమనిస్తే మీకు నాస్ట్రిల్స్లో కూడా చాలా ఫ్రీ అయిపోతుంది అండ్ మైండ్లో కూడా చాలా కామ్గా అనిపిస్తుంది కపాలభాతి చేసిన తర్వాత. ఇది స్లోగా మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఏంటంటే మీరు స్టార్టింగ్లో కాబట్టి నేను గ్యాప్ ఇస్తూ చెప్పాను. అదర్వైజ్ ఇది ఎట్లా చేస్తామంటే నార్మల్గా అయితే ఒక 200, 300, 500 వరకు కూడా నాన్ స్టాప్గా అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే చేయగా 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 మీకే ఆ లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, చేయగలుగుతారు. కానీ సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్నా, హై బీపీ ఉన్నా అవాయిడ్ చేయండి. సో లేని పక్షంలో ఏంటంటే నెమ్మది తక్కువగా చాలా స్లో పేస్లో చేసుకున్నా మంచిది.
ఇప్పుడు సెకండ్ ప్రాణాయామం వచ్చేసి మనము నాడిశోధన ప్రాణాయామం చేద్దాము. దీనికి ఏంటంటే ఇదిగోండి ఇలా మనకి చిన్ముద్ర. సో ఈ బొటన వేలు చూపుడు వేలుతోటి ఇట్లా టచ్ చేయండి. చిన్ముద్ర తీసుకొని దీన్ని ఎట్లా చేస్తామంటే మనము ఒక ముక్కు నుండి తీసుకొని ఇంకొక ముక్కు నుండి వదిలేస్తామన్నమాట. సో ఎడ ముక్కు నుండి తీసుకొని కుడి ముక్కులోకి వదలడం, కుడి ముక్కు నుండి తీసుకొని ఎడ ముక్కులోకి వదలడం చేస్తాము. సో ఈ practice ఎట్లా స్టార్ట్ అవుతుందంటే నాడి శోధన, అనులోమ విలోమం అంటారు, నాడి శోధన అంటారు. ఆల్వేస్ మీకు ఎడ ముక్కు నుండే స్టార్ట్ అవుతుంది ఇది. ఓకే, సో దీనికి ఏంటంటే మనకు ఒక ప్రాణాయామ ముద్ర ఉంటుంది. సో మీరు ఈజీగా చూడండి ఇలా ఇలా పెట్టండి. ఈ రెండు వేలు ఉన్నాయి, చూపుడు వేలు మధ్య వేలు ఉన్నాయి కదా, ఈ రెండింటిని ఇలా కొంచెం లోపలికి తీసుకొని ఈ ఉంగరపు వేలు బొటన వేలు అనమాట. కుడి చేయిని వాడండి, ఎడం చేయి కాదు, కుడి చేతితో చేయండి. ఇదిగోండి ఈ ఉంగరపు వేలు బొటన వేలు ఈ రెండు వాడతాం. కుడి ముక్కును క్లోజ్ చేయడానికేమో బొటన వేలు వాడతాము, ఎడ ముక్కును క్లోజ్ చేయడానికేమో ఈ ఉంగరపు వేలును వాడతాము. మీకు ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని అనుకుంటే సో సింపుల్గా మీరు ఇలా కూడా చేయొచ్చు. ఇదిగోండి ఈ బొటన వేలుతోటి ఈ కుడి ముక్కును క్లోజ్ చేయండి, ఇలా ఈ చిన్న వేలుతోటి ఈ ఎడ ముక్కుని. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేయండి. సో నెమ్మదిగా శ్వాసను దీర్ఘంగా శ్వాసను తీసుకోండి, రెండు ముక్కులతోటి శ్వాసను తీసుకోండి ఫుల్గా, మళ్ళీ పూర్తిగా వదలండి. మీరేమి చేతి మూమెంట్స్ ఏం చేయని అవసరం లేదు. ఇప్పుడు నెమ్మదిగా దీర్ఘంగా శ్వాసను తీసుకోండి రెండు ముక్కులతోటి. ఇప్పుడు కుడి ముక్కుని క్లోజ్ చేయండి, ఎడ ముక్కు నుండి పూర్తిగా ఒకసారి గాలి వదిలేసేయండి. ఇప్పుడు గాలి నెమ్మదిగా ఎడ ముక్కు నుండి తీసుకోండి, మళ్ళీ కుడి ముక్కు నుండి వదలండి, మళ్ళీ కుడి ముక్కు నుండి తీసుకోండి, మళ్ళీ ఎడ ముక్కు నుండి వదలండి. ఇది ఒక రౌండ్ అయినట్లు. మళ్ళీ ఎడ ముక్కు నుండి తీసుకోండి, మళ్ళీ కుడి ముక్కు నుండి వదలండి, మళ్ళీ కుడి ముక్కు నుండి తీసుకోండి, మళ్ళీ ఎడ ముక్కు నుండి వదలండి, మళ్ళీ ఎడ ముక్కు నుండి శ్వాస తీసుకోండి, కుడి ముక్కు నుండి వదలండి, మళ్ళీ కుడి ముక్కు నుండి శ్వాస తీసుకోండి, ఎడ ముక్కు నుండి వదలండి, మళ్ళీ ఎడ ముక్కు నుండి శ్వాస తీసుకోండి, కుడి ముక్కు నుండి వదలండి. మళ్ళీ కుడి ముక్కు నుండి శ్వాస తీసుకోండి. మళ్ళీ ఎడమ ముక్కు నుండి వదలండి. ఇది ఎలా ఉండాలంటే ఇక శ్వాస అసలు సౌండ్ వినపడకూడదు అనమాట. మీది మీకే వినపడకూడదు, అంత జెంటిల్గా చేయండి. కంటిన్యూ చేయండి. ఎడమ ముక్కు నుండి తీసుకోండి, కుడి ముక్కు నుండి వదలండి. మళ్ళీ కుడి ముక్కు నుండి శ్వాస తీసుకోండి. ఎడమ ముక్కు నుండి ఎక్సేల్. మళ్ళీ ఎడమ ముక్కు నుండి బ్రీద్ ఇన్, కుడి ముక్కు నుండి బ్రీద్ అవుట్. మళ్ళీ కుడి ముక్కు నుండి బ్రీద్ ఇన్, ఎడమ ముక్కు నుండి బ్రీద్ అవుట్. ఎడమ ముక్కు నుండి బ్రీద్ ఇన్, మళ్ళీ కుడి ముక్కు నుండి బ్రీద్ అవుట్. మీ శ్వాస మీకే వినపడకూడదు, అంత సాఫ్ట్గా అయిపోవాలి, సున్నితంగా ఉండాలి. మళ్ళీ కుడి ముక్కు నుండి బ్రీద్ ఇన్, ఎడమ ముక్కు నుండి బ్రీద్ అవుట్. స్టాప్ చేయండి. కళ్ళంతే మూసించండి. బాడీని రిలాక్స్ చేయండి, భుజాలని రిలాక్స్ చేయండి. ఒక్కసారి బాడీలో కామ్నెస్ని గమనించండి. మైండ్ చాలా కామ్ అయిపోతుంది practice తర్వాత. ఆ ప్రాణశక్తి బాగా అన్ని నాడుల్లో కూడా ప్రవహించడం వల్ల చాలా కామ్ అనిపిస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇప్పుడు నెక్స్ట్ practice ఏంటంటే మనము 4 కౌంట్స్లో అంటే 1 2 3 4 అట్లా 4 కౌంట్ చేసేలోపు మనం శ్వాస తీసుకుంటాము. మళ్ళీ 4 కౌంట్స్ వరకు మనం దాన్ని అట్లా హోల్డ్ చేస్తాం, బిగపడతాము. 4 కౌంట్స్లో మళ్ళీ శ్వాసని వదిలేస్తాం పూర్తిగా. ఓకే, సో అలా నెమ్మదిగా, అంటే నెమ్మదిగా తీసుకోవాలి, మళ్ళీ హోల్డ్ చేయాలి, నెమ్మదిగా వదలాలి. సో దీనివల్ల ఏంటంటే మీకు మరీ ఎక్కువగా మీరు కొంచెం తొందరగా నడిచినా, మెట్లు ఎక్కినా ఆయాసం కనిపించింది అనుకోండి, అలా ఉంటుంది కదా కొంతమందికి. సో దీన్ని practice చేస్తే మీకు అది లంగ్ కెపాసిటీ పెరుగుతుంది అనమాట. ఇంకా బాగా మొదలు పెడదాం. వెన్ను నిటారుగా ఉంచండి, భుజాల్ని కంప్లీట్గా రిలాక్స్ చేసేయండి.
ఇప్పుడు మొదలు పెడదాము. శ్వాస తీసుకుందాము. Breathe in 1 2 3 4. Hold చేయండి. 1 2 3 4. నెమ్మదిగా వదలండి. ఎక్సెల్ 1 2 3 4. మళ్ళీ breathe in 1 2 3 4. Hold 1 2 3 4. మళ్ళీ breathe out 1 2 3 4. Breathe in 1 2 3 4. Hold 1 2 3 4. Breathe out 1 2 3 4. మళ్ళీ breathe in 1 2 3 4. Hold 1 2 3 4. Breathe out 1 2 3 4. మళ్ళీ breathe in 1 2 3 4. Hold చేయండి. 1 2 3 4. Breathe out 1 2 3 4. Relax అవ్వండి. కంప్లీట్గా భుజాలని రిలాక్స్ చేద్దాము. ఒకసారి గమనించండి మీ బాడీలో ఎలాంటి చేంజెస్ అవుతున్నాయి. మీ మైండ్ కానీ కంప్లీట్ కామ్ అయిపోతుంది, రిలాక్స్ అయిపోతుంది. నెమ్మది కళ్ళు తెరవండి. నెక్స్ట్ మనం భ్రామరి ప్రాణాయామం చేద్దాము. ఇదేంటంటే మనకి ఎగ్జామ్స్ టైంలో కానీ బాగా నర్వస్గా ఉన్నప్పుడు, లేకపోతే టెన్షన్ ఎక్కువ ఉన్నా, ఫోకస్ చేయాలని అనుకున్నా సరే ఈ భ్రామరి ప్రాణాయామం చాలా హెల్ప్ అవుతుంది. అండ్ స్లీప్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇది అంటే మనకి తుమ్మిది ఉంటుంది కదా, అలా ఆ తుమ్మిది ఎలా అయితే సౌండ్ చేస్తుందో అలా చేస్తాము. ఈ రెండు చెవుల్ని క్లోజ్ చేసేయండి. కళ్ళ మీద ఈ వేళ్ళు ఉన్నాయి కదా, కొంచెం ఐబ్రోస్, కనుబొమ్మలు ఇలా ఫేస్ మీదకి పెట్టేసి నెమ్మదిగా దీర్ఘంగా శ్వాసను తీసుకోండి. శ్వాస వదులుతూ మనం సౌండ్ చేస్తాం అన్నమాట. కంప్లీట్గా రిలాక్స్ చేయండి. మంచిగా ఒక స్మైల్ తీసుకోండి ఫేస్ మీద. అది ఫేక్ అయినా పర్లేదు. తలలో, బాడీ మొత్తం కూడా మీకు ఆ కామ్నెస్, కంప్లీట్ రిలాక్స్ అయిపోతుంది. దాన్ని గమనించండి. ఒక 30 సెకండ్స్ కంప్లీట్గా సైలెన్స్లో ఉందాము. ఏమి చేయనవసరం లేదు, జస్ట్ సైలెన్స్లో ఉండండి. నెమ్మదిగా రెండు అరచేతులను క్లబ్ చేయండి. కళ్ళ మీద పెట్టుకొని నెమ్మదిగా కళ్ళను ఆడిస్తూ కళ్ళు తెరవండి. Thank you.